పూర్ణ మార్కెట్ అండి ఇదంతా. ఈ లోపలికి వెళ్తే అంతా పూర్ణ మార్కెట్ అండి.
దాంట్లో మార్కెట్ అలా ఉంటుంది.
ఆ, ఇది రోడ్డు మీదకి వచ్చాయన్నమాట. పూర్ణ మార్కెట్ రోడ్డు ఇది లోపల.
చూపి
ఈ ఈ లోపల సందు అండి, ఇలాగ వెళ్ళాలి పూర్ణ మార్కెట్ ఇది. ఇవన్నీ ఇక్కడ బంగారు షాపులు అవన్నీ కూడా ఉంటాయండి లోపలికి వెళ్తే. ఒకప్పుడు ఇవన్నీ బంగారు షాపులేనండి. పూర్ణ మార్కెటే వచ్చేవారం మేమైతే మాత్రం. మంచుకొండల షాపు ఇవ్వండి. అన్నీ వన్ గ్రామ్ గోల్డ్ ఎక్కువగా ఉంటున్నాయండి ఇప్పుడైతే, చాలా ఎక్కువ వన్ గ్రామ్ గోల్డే ఇవన్నీ. తర్వాత ఇక్కడ అంతా సామాన్లు, స్టీల్ సామాన్లు, ఇతర సామాన్లు. కనక మహాలక్ష్మి గుడి కూడా ఇటువైపేనండి.
ఇదే కొత్త రోడ్డు, టౌన్ కొత్త రోడ్డు, కనకమాల
టౌన్ కొత్త రోడ్డు కనక మహాలక్ష్మి గుడి. ఎందుకంటే ఇలాగెళ్ళి మన కనక మహాలక్ష్మి గుడికి ఇలా టర్నింగ్ తిరిగితే ఒక ఆర్చి ఉంటుందండి. ఆర్చి లోపల నుంచి వెళ్ళిపోతే కనక మహాలక్ష్మి తల్లి గుడి ఉంటుంది లోపల. ఇదంతా కొత్త రోడ్డు అంటారండి ఇది.
టౌన్ కొత్త రోడ్డు.
ఆ టౌన్ కొత్త రోడ్డు, ఎన్ఐడి కొత్త రోడ్డు వేరే అండి, ఇది టౌన్ కొత్త రోడ్డు అంటారండి ఇది. ఇదంతా ఇవన్నీ బంగారు షాపులే.
కాంప్లెక్స్ కదా, నేను నేను కాంప్లెక్స్ కాంప్లెక్స్ అడిగాను కదా నేను. మీరు ఇటు నేనేం చెప్పాను బాబు మీకు?
గాజువాకే అన్నాడు.
మీరు చెప్పారు, నేను కాంప్లెక్స్ నన్ను అడిగితే నేను కాంప్లెక్స్ బాబు అని చెప్పాను నేను.
పాండురంగ స్వామి గుడి ఉంది కదండి, అదే అన్నమాట ఇక్కడ. అమ్మ అతను కాంప్లెక్స్ అనలేదమ్మా, గాజువాకే.
అతను గాజువాక అన్నారు, నేను అన్నాను బాబు నేను కాంప్లెక్స్ అంటున్నాను అన్నాను.
మీరు తిరిగేటప్పుడైనా
గాజువాకే గాజువాకే అని కేకేస్తున్నారు కదా.
అమ్మా కొత్త రోడ్డు అదే కనకమాలక్ష్మి గుడి అక్కడ ఉంది.
అదిగోండి కనకమహాలక్ష్మి గుడి అటువైపు ఆ లోపల కాన్వెంట్ జంక్షన్లో దించేస్తే అక్కడ ఆటో ఎక్కిపోతుంది అమ్మా.
ఇంకెందుకు ఎక్కడ దిగినా నీకు అర్థం అవ్వదు. కాన్వెంట్ జంక్షన్లో దిగిపోతుంది.
ఎక్కడానికి అవదని రావటం లేనట్టుంది అది ఆటోలో ఎక్కడానికి. ఇదిగండి ఇదైతే కొత్త రోడ్డు వచ్చేసి అనమాట. ఈ టర్నింగ్ తిరిగితే గా గాజువాక రూట్.
మందు తాగిన ఎవరైనా ఆడవాళ్ళు
మరి నా సిగరెట్ కాల్చుకొని లోపల ఉంటే ఎలాగవుతుందమ్మా, కళ్ళు తిరిగి పడిపోతున్నా.
ఎవరు పలకూడదు అసలు అటు ఇలాంటి బండి మీద అటు తాకూడదు.
అది
ఎందుకంటే పెట్రోల్ ఉంటుంది కదా.
అవును. హోల్సేల్ మార్కెట్లు అండి ఇవన్నీ లోపల హోల్సేల్ మార్కెట్.
ఇక్కడ నుంచి టౌన్ లోపలికి వెళ్ళాలి. పూర్ణ మార్కెట్ అటు నుంచి వచ్చి ఆపండి.
అదే లోపల నుంచి.
ఇక్కడ కాదమ్మా, ఇక్కడ
తెలియక ఒక ఆవిడ ఎక్కిపోయారండి కాంప్లెక్స్ అని. పాపం ఇది గాజువాక వెళ్ళే రూటు, పాపం ఎవరు ఎక్కించిన వాళ్ళు కూడా లేక చాలా ఇబ్బంది పడుతుంది ఆవిడ.
ఎవరు మాలకెంత లేదు.
ఇది చిలకల రోడ్డు అంటారండి అది. చూడండి ఇది చిలకల బొమ్మలు ఉంటాయన్నమాట అక్కడ.
ఇవన్నీ మెకానిక్‌లు చేస్తారండి.
బ్యాంకుకి వెళ్ళాను నలుగురిగా.
కార్లు, తర్వాత లారీలు, ఆటోలు అన్నీననమాట ఇక్కడ.
అది కూడా మళ్ళీ కట్టలేదు.
ఇదంతా షెడ్డే. కార్ షెడ్ లాగా ఉంటదిది.
ఎలా ఇచ్చేస్తాడు?
ఇది చూడండి.
దాని మీద అడుగుతానని వదిలేసి.
ఇక్కడ ఒక అన్నా క్యాంటీన్ ఉందండి.
ఎవా సరే తర్వాత
ఇది కొత్త రోడ్డు మార్కెట్ అండి ఇదంతాను.
రైతు బజార్.
రైతు బజారే కదా! ఆ! రైతు బజారండి. రోడ్డు మీద ఉండేవి ఒకప్పుడు. ఇప్పుడైతే అవన్నీ షాపింగ్‌లా కట్టారు.
నువ్వు ఉదయం అయితే అన్ని కనబడతాయి, ఇప్పుడు ఏమి ఉండవు కదా.
అవును.
ఇక ఎంత రైతు బజార్.
రైతు బజార్. ఈ రోడ్డంతా రైతు బజారేనండి. ఇక్కడ వరకైతే వీడియో తీయడం జరిగిందండి.